ఎలా ఉందో తిందాం. మీరేం చేసుకున్నారు, మీరేం తిన్నారో కామెంట్ సెక్షన్లో చేసేయండి కామెంట్. చూసారు కదా ఈరోజు నా స్పెషల్ ఒట్టి చేపలు, ఉల్లగడ్డలు, అలసందలు మూడు రకాలు వేసి పులుసు పెట్టి వేడి వేడిగా సంగటి చేశానమాట. రండి వచ్చేయండి తినేద్దాం. చేపలు, ఉల్లగడ్డలు, అలసందలు కూర రెడీ. ఉప్పు లేనివి కూడా ఉంటాయి. ప్రస్తుతానికి ఇవి వచ్చి ఉప్పు చేపలు అనమాట. To my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. వీడియోస్ పెట్టలేకపోతున్నా, దానికి కొంచెం చింతిస్తున్నాను అనమాట. అయినా కూడా మీరు అనితను సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసేయండి, ఏం చేస్తున్నాను ఈరోజు వెరైటీ కూర చూడండి. అలసందలు, ఒట్టి అలసందలు, ఉల్లగడ్డ, ఒట్టి చేపలు పులుసు అండి. దానికోసం అయితే ఉల్లగడ్డలు, అలసందలు, ఒట్టి చేపలు అన్నీ క్లీన్ చేసి కడుక్కొని పెట్టుకున్నా. ఇక్కడ చింతపండు నానబెట్టి పెట్టుకున్నా. తిరగబాతకి ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు తిరగబాత కోసం అండి. ఇక్కడ ఆల్రెడీ తిరగబాత వేసా, తర్వాత నాకు వీడియో పెడదాము అనిపించి వీడియో చేస్తున్నా. ఇదైతే మసాలా. ఇందులోకి వచ్చేసి ఈ మసాలాలోకి శనగ్గింజలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, కొంచెం చెక్క, ఇంత చెక్క చెక్క రెండు లవంగాలు, అంతే, కొబ్బరి, కారపొడి, కొంచెం ధనియాలు ధనియాలు వట్టిమిరపకాయలు రెండు వేపుకొని ఇవన్నీ మిక్సీకి పట్టుకుని మసాలా అనమాట. ఇవన్నీ తిరగబాతకైతే వేసుకున్నా. ఆనియన్ కూడా వేసుకుని ఇది అన్నం లేకన్నా సంగట్లే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగా బాగా అనిపిస్తుంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు ఫస్ట్ టైం తింటున్నారు, నేను తిన్నాను. నేను ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం అనమాట చేయడము. చేస్తున్నా ప్రాసెస్ అయితే చూసేయండి. మసాలా కొట్టింది కూడా పెట్టుంటే బాగుండు. ఎర్రగడ్డ వేగింది కదా, తెల్లగడ్డ తోలుతో సహా అలానే వేసేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు, పొట్టుమిరపకాయలు ఇవి తిరగబాతకి. ఇందులోనే పసుపు, టమాటో కూడా అన్నీ వేసి మిక్సీకి అయితే పట్టేస్తున్నాను అనమాట. ఉప్పు తప్ప అన్నీ వేసేసా. ఈ చేపల్లో అయితే ఉప్పు చేపలు ఉంటాయి, లేనివి కూడా ఉంటాయి. ప్రస్తుతానికి ఇవి వచ్చి ఉప్పు చేపలు అనమాట. ఉప్పు లేనోటి కూడా ఉంటాయి, అవి అయితే ఇంకా బాగుంటాయి. కానీ ఉప్పు చేపలు తెచ్చుకున్నప్పుడు కొంచెం కూరలో ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఈ చేపల్లో ఉప్పు చాలా ఉంటుంది. దాన్ని బట్టి చూసుకొని వేసుకోవచ్చు మీరు. కువైట్లో కూడా దొరుకుతాయి, కానీ ఇవి మేడ్ ఇన్ ఇండియా. తిరువాత వేగిన తర్వాత పొడి చేపలు అయితే వేసేసుకున్నాం. ఇవి కూడా కొంచెం నూనెలో వేసుకోవాలి. పొట్టి చేపలు కూడా కొంచెం బాగా వేగాయి చూడండి. ఇట్లా బాగా వేపుకున్నాక కోసి పెట్టుకుని ఉల్లగడ్డలు ఇవి కూడా కొంచెం వేగాలి. ఇటు సైడ్ సంగటికి పెట్టేసా, సంగటి కూడా అవుతుందన్నమాట. రెండు ఇవి కొంచెం బాగా వేపుకున్నాం. ఉల్లగడ్డలు, వట్టి చేపలు బాగా వేగాయండి. అసలు బాగా వేసుకునేసిన తర్వాత మనం మసాలా ఏదైతే దంచి పెట్టుకున్నామో ఇందులో పసుపు కూడా వేసాను చూడండి, ఈ మసాలా కూడా వేసేసి కొంచెం ఫ్రై కొంచెం వేసుకో. అలసందల పులుసు కూడా చాలా బాగుంటుంది. అలసందల కారము, అలసందల పులుసు, అలసందల తాలింపు కూడా చేస్తారండి. ఫ్రై చాలా బాగుంటుంది. ఒట్టి అలసందలు ఎండు ఎండు ఉంటాయి కదా అలసందలు, అవి తాలింపు కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. కారము పచ్చిమిరపకాయ అవి వేసి కారం చేసి సంగడి చేస్తారు, చాలా బాగుంటుంది. ఇందులోకే మనకు కావాల్సినంత నీళ్ళు కూడా వేసేసుకుంటున్నా. మనకు ఎన్ని నీళ్ళు కావాలో చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఉడకనిద్దాం. ఉల్లగడ్డ ఉడకాలి కదా, ఉడకనిద్దాం. ఉల్లగడ్డలు ఇలా ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడైతే ముందుగా ఉడకపెట్టుకుని పెట్టుకున్నాం కదా అలసందలు, ఇవైతే వేసేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు పులుపుకు తగ్గట్టు, ఎవరు పులుపు ఎలా తింటారో మనకు తెలియదు కదా, కొంతమంది ఎక్కువ తినచ్చు, కొంచెం తక్కువ తినచ్చు, దాన్ని పట్టించి వేసుకోవాలి. నేను ఇంకా ఇందులో ఉప్పు అయితే వేయలేదు, ఎందుకంటే చేపల్లో ఉంది, ప్లస్ నేను అలసందలు ఉడకపెట్టినప్పుడు అందులో కూడా వేసాను అనమాట ఉప్పు. అవి రెండు ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసుకొని తర్వాత ఏమాత్రం ఉప్పు పడుతుందో అది మాత్రం వేసుకోవాలా. నేనైతే అట్లే వేసుకుంటాను. ఎక్కువగా నాకు ఉప్పు తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది. నేనైతే ఉప్పు వేసుకుంటున్నాను ఇందులోకి సరిపడా. ఇంకా దీన్ని ఉడకనిద్దాం. మన చేపలు, ఉల్లగడ్డలు, అలసందల కూర రెడీ. ఉడకనిద్దాం. అలసందలు లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టి ఉంటాం కదా, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదు అనమాట. ఓకే, ఉడకనిద్దాం. కూర చూసేద్దామా ఎంతవరకు వచ్చింది మన కూర అంటే ఉడికేసింది అనమాట. ఉడికేంతవరకు ఉప్పు పులుపు అన్నీ సరిపోయాయి, నాకు కారము అన్నీ ఇలా ఉడుకుతుంది. ఇంకా కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర అంతే. చూసారు కదా, ఉల్లగడ్డలు, అలసందలు, ఒట్టి చేపలు పులుసు అయితే పెట్టాయి ఈరోజు. దీని పని అయిపోయింది. దీన్ని ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. మూత పడేసుకుందాం. ఇటు సైడ్ చూస్తే మీకు సంగటి కూడా అయిపోయింది. ఇదిగోండి, ఇది ఈరోజు మా స్పెషల్ వచ్చేసి. చూసారు కదా, ఈరోజు నా స్పెషల్ ఒట్టి చేపలు, ఉల్లగడ్డలు, అలసందలు మూడు రకాలు వేసి పులుసు పెట్టి వేడి వేడిగా సంగటి చేశానమాట. రండి వచ్చేయండి, ఆకలి వేస్తుందో వాళ్ళందరూ. ఓకేనా?
కొంచెం పని ఉంది, అయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తా. ఇప్పటికైతే కూర అన్నం రెడీ అయిపోయినాయి. ఇంకా సంగటి కూర రెడీ అయిపోయింది, నేనైతే తినేస్తున్నా. ఇదిగోండి, సూపర్ యమ్మీ యమ్మీ కూర ఎలా ఉందో తిందాం. మీరేం చేసుకున్నారు, మీరేం తిన్నారు కామెంట్ సెక్షన్లో చేసేయండి కామెంట్. చాలా బాగా కుదిరిందండి కూర అయితే. అన్నం లేకన్నా సంగటి లేక చాలా బాగుంటుంది కూర. రోటీ లేకి తినాలి, మాటలు లేవు. రొట్టి చేప అలసందలు. నేను ఉల్లగడ్డలు ఎక్కువ తినకూడదు, కానీ ఎప్పుడైనా రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి ఎప్పుడైనా ఒకసారి తింటాను. అది కూడా వన్ టైం. అంటే షుగర్ ఉండేవాళ్ళు దుంపలు తినకూడదు అంటారు కదా, అందుకు. కాకపోతే ఎప్పుడైనా ఇలా చేసినప్పుడు తింటా. ఇది అండి మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టుకో, ఆల్ అనే ఆప్షను ఓకే చేసి పెట్టుకుంటే నేను పెట్టినప్పుడు వీడియోస్ అనేది మీ వరకు అయితే వస్తాయి. ఎప్పుడు పెట్టినా వీడియోస్ అనేది పెట్టిన వెంటనే మీకైతే వస్తాయి అన్నమాట, ఓకేనా? బాయ్, తినేయాలన్నమాట.